నేనే.
నేనే.
ఉంది ఒకటేసారి వాడితే ముందే ఫస్ట్ అయితే
మీ ఆఫీసా?
హలో.
అత్తలే.
ఫేడ్ అవుతుంది మొబైల్.
ఇది మొత్తం వెళ్ళిపోతుంది ఇట్లా.
ఇట్లా పట్టు, ఇట్లా.
ఏడవకు, అరవకు, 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 సైలెంట్.
అట్లా పెట్టు.
హరిప్రసాద్, మా rajanna sircilla జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో కూడా చేనేత మగ్గంపై అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో నేయడం జరిగింది. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మొన్నటికి మొన్న భద్ర అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతమ్మ వారికి బంగారు పట్టు చీర కూడా నేసినాను. గత సంవత్సరం కూడా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణానికి మా సిరిసిల్ల నుండి పట్టు పీతాంబరం చీర నేసి గత ప్రభుత్వం తరపున భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పంపించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో చీర యొక్క పళ్ళులో సీతారాముల కళ్యాణం, క్రింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల ప్రతిరూపం, పై బార్డర్లో జై శ్రీరామ్, చీర మొత్తం కూడా శంకుర శంకుచక్ర నామాలు వచ్చే విధంగా దాదాపు నాలుగు రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. ఈ చీరలో రెండు గ్రాముల బంగారం మరియు నూట యాభై గ్రాముల వెండి పట్టు దారాలతోని చీర మొత్తం ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన తర్వాత భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ఈ చీరను అందిస్తాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం సిరిసిల్ల నేతన్నకు భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.